పోరాటం చేసే వ్యక్తిగా నాకు ఉండటం ఇష్టం లేదు. నాకు చాలామంది అడవుల్లో ఉన్నారు, అడవులకు వెళ్ళిపోయి ఉద్యమాలు చేసుకుంటా చాలామంది పోరాట యోధులు ఉన్నారు. కానీ అది పోరాటం అయిపోతుంది. కానీ పోరాటం తాలూకు అంతిమ లక్ష్యం ఫలితాలు కావాలి, మీ భవిష్యత్తును నిర్దేశించాలి, ఉపాధి అవకాశాలు రావాలి, అభివృద్ధి ఉండాలి, ఉద్యోగ అవకాశాలు రావాలి. ఎక్కడ నేను మధ్య మార్గం తీసుకున్నాను. నా బలాన్ని ఆ రోజున టీడీపీకి, భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా అవుతా ఉన్నారు. ఆయనకి అండగా ఉంటే విడిపోయిన మన రాష్ట్రానికి మేలు జరుగుద్ది అనే ఉద్దేశంతో ఆ రోజు చేశాను నేను. ఎందుకంటే ఓట్లు విడగొట్టడం నాకు ఇష్టం లేదు. నాకు నా ఈగో గేమ్స్కి నేను వెళ్ళను, అహంకారంగా నేను అనే గేమ్స్కి నేను వెళ్ళను, మనం అనుకునే గేమ్కి నేను వెళ్తాను. దురదృష్టవశాత్తు 2019లో కుదరలేదు. అది కారణాలు అనేకం, కానీ గతం గత అయిపోయింది.